విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం దుఃఖం కష్టం అని వేటిని అనుకుంటామో ఒక తత్వవేత్త చెప్పాడండి. ఆయన దృష్టిలో కష్టాలు రెండు రకాలు. ఒకటి, మనం కోరుకున్న పని జరగకపోవటం వల్ల దుఃఖం వస్తుందట. రెండోది, మనం అనుకున్న పని అయిపోవటం వల్ల కూడా కొందరు ఆనందాన్ని అనుభవించలేరు. నా స్నేహితురాలు నేను కలిసి చదువుకున్నామండి చిన్నప్పుడు. ఇద్దరికీ పుస్తకాలు సినిమాలు ఇష్టం. 10వ తరగతి పూర్తి కాగానే నేను డిగ్రీ చదివి తెలుగు పండితురాలను అయిపోతే ఓ కాలేజీలో పిల్లలకి పాఠాలు బోధిస్తున్నాను. చక్కగా నాకు ఇష్టమైన సాహిత్యం చదువుకుంటూ హాయిగా కాలం కూడా గడిపేస్తున్నాను అనుకోండి. మరి మా స్నేహితురాలు ఏం చేసిందో ఈ కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న రుచికరమైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి Bala mani గారు గెస్ట్ గా వచ్చారు. మరి Bala mani గారు మనకు ఒక సరికొత్త వంటకాన్ని పరిచయం చేస్తానంటున్నారు. అదేంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా Bala mani గారికి స్వాగతం చెప్పేద్దామా? నమస్కారం Bala mani గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను. సరే, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము oldcity uppuguda Shivaji Nagar నుండి వచ్చాము.
Bala mani గారు, ఈ రోజు మీరు ఏ వంటకం తయారు చెప్తున్నారు సఖీలో?
ఎగ్ పచ్చడి అండి.
ఓకే, మరి ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
అవునండి. ఉడకబెట్టిన ఎగ్స్, ఎండుమిర్చి, టమాటా పేస్ట్, పసుపు, కారం పొడి, నిమ్మరసం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతు పొడి, ఆవాలు, ధనియాల పొడి, ఆయిల్.
ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అన్నీ చెప్పారు కదా, సో ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తారా?
చెప్పామండి. చూపిస్తానండి.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
బాయిల్ తీసుకోవాలండి.
ఓకే, ఆయిల్ వేసుకోవాలా? ఓకే, సో ఎగ్స్కి మీరు ఘాట్లు పెడుతున్నారా?
ఘాట్లు పెడుతున్నానండి.
ఓకే ఓకే, అలా అన్నీ మొత్తం ఘాట్లు పెట్టుకోవాలండి ఎగ్స్కి.
అన్ని ఘాట్లు పెట్టుకోవాలి.
ఓకే, ఎగ్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలా?
డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓ, సో Bala mani గారు ఇవి బాగా డీప్ ఫ్రై అవ్వాలండి.
అవునండి.
ఓకే, అంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి.
బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి.
ఓకే ఓకే, సో Bala mani గారు బాగా ఫ్రై అయిపోయాయి కదా.
ఫ్రై అయిపోయాయండి.
ఓకే, తీసేసుకోవాలా?
తీయాలండి. తీసేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలండి?
పోపు గింజలు వేసుకోవాలి.
పోపు గింజలు. ఓకే, ఆవాలు.
ఇది ఎండుమిర్చి అండి.
ఓకే, సో ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర.
జీలకర్ర
ఓకే. సో ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేస్తున్నట్టున్నారు కదా?
ఎక్కువ వేసుకోవాలండి, ఇది పచ్చడి కదండి, ఎక్కువగానే ఉండాలి,
ఓకే, కొంచెం మంచి మసాలా వాసన రావాలి కాబట్టి.
వాసన రావాలి.
ఓకే. సో బాలమణి గారు,
బ్రౌన్ కలర్ వచ్చేసిందండి ఇది.
మంచి సువాసన కూడా వచ్చేస్తుంది ఇక్కడ.
టమాటా ఉడికించిన పేస్ట్ అండి, మళ్ళీ మిక్సీలో పేస్ట్ చేయాలండి.
టమాటా. ఓకే, సో టమాటాలు ఉడికించి పేస్ట్ చేసేసారా? ఓకే. సో టమాటా ప్యూరీ కూడా వేసేసాం. సో ఇది బాగా మగ్గాలండి.
మగ్గాలండి, పైన ఆయిల్ పైకి తేలేంతవరకు మగ్గనివ్వాలి, 5 నిమిషాలు
ఓకే, అంటే ఒక 5 నిమిషాలైనా మగ్గాల్సి వస్తుంది. ఓకే. సో బాలమణి గారు, ఇది బాగా మగ్గాలన్నారు కదా, సో ఈలోపు ఇంకా ఏమైనా చేయాల్సి ఉన్నాయండి?
చేయాలండి.
ఓకే
మనం పక్కకి కారం పొడి అవన్నీ కలుపుకొని పెట్టుకోవాలి.
ఓకే, అవన్నీ కలుపుకోవాలా? ఓకే, అదే మీరు పచ్చడి అన్నారు కదా, ఇంకా కారం వరకు రాలేదేంటా అని చూస్తున్నాను. ఓకే. సో ఏం వేస్తున్నారు బాలమణి గారు?
కారం పొడి అండి, 5 ఎగ్స్ తీసుకున్నాం కదండి, దానికి సరిపడంత కారం 3 టీ స్పూన్స్ వేస్తున్నాం.
కారం వేస్తున్నారా? ఓకే.
తర్వాత ఉప్పు, తర్వాత పసుపు అండి, తర్వాత ధనియాల పొడి
ఈ ధనియా పొడిలో మీరు గరం మసాలా ధనియా కలిపి గ్రైండ్ చేశారన్నారు కదా?
కలిపి గ్రైండ్ చేశాను.
ఓకే.
ఇందులో మెంతులు జీలకర్ర కలిపి వేయించి పొడి చేశాను.
ఓహో, వేయించి పొడి. గరం మసాలా కూడా వేయించి పొడి చేయాలా?
వేయించి పొడి చేయాలి.
ఓకే. సో ఇది చల్లారిన తర్వాత ఏం చేయాలి బాలమణి గారు?
ఇది చల్లారిన తర్వాత ఈ పౌడర్ దాంట్లో మిక్స్ చేసి తర్వాత ఈ ఎగ్స్ దీంట్లో వేసి నిమ్మరసం వేసుకోవాలి.
ఓకే, వేసుకోవాలి. ఓకే, సో అప్పుడు ఎగ్ పచ్చడి రెడీ అయిపోయినట్టే.
ఎగ్ పచ్చడి రెడీ అయిపోయింది.
ఓకే, సో అయితే ముందు ఇది చల్లారనివ్వాలి. ఓకే
చల్లారనివ్వాలి. చల్లారిపోయిందండి ఇది.
ఓకే
దీంట్లో కారం పొడిలో మిక్సీగా కలుపుకో.
ఓకే
ఇప్పుడు ఎగ్స్ వేసేసేయాలి.
ఓకే.
తర్వాత నిమ్మరసం వేయాలి.
నిమ్మరసం మనము టొమాటో వేసాం కదండి, అంటే ఆ పులుపు సరిపోదంటారా?
సరిపోదు, ఇది ఖరాబ్ కానివ్వకుండా ఉంచుతుందండి
ఓకే, అవునా? ఓకే. సో ఫైనల్గా నిమ్మరసం వేయాలంటారు.
నిమ్మరసం. ఇప్పుడు సర్వింగ్ బౌల్
ఇప్పుడు ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
రెడీ అయిపోయిందండి ఎగ్ పచ్చడి. టేస్ట్ చూసి చెప్పండి.
ఓకేనండి. సో భలే చక్కగా గార్నిష్ చేశారు మీరు టొమాటో తోటి, ఎండు మిరపకాయలతోటి.
టమాటా ఎండుమిరప.
ఓకేనండి. సో మరి ఎగ్ పచ్చడి ఎలా ఉందో రుచి చూసి మీకు చెప్తాను. చూస్తున్నారు కదండి, ఎగ్ పచ్చడి బాలామణి గారు రెడీ చేసేసారు. అయితే మరి ఎగ్ పచ్చడి రుచి చూసి అది ఎలా ఉందో మీకు చెప్పడానికి ముందు ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ఎగ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించిన ధనియాలు, గరం మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు, ఉడికించిన టొమాటో ప్యూరీ, నిమ్మరసం, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నూనె. ఎగ్ పచ్చడి తయారు చేసుకునే విధానం: ముందుగా ఉడికించిన ఎగ్స్ కి ఘాట్లు పెట్టి నూనెలో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో పోపు దినుసులు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి బాగా వేయించిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత ఉడికించిన టొమాటో ప్యూరీని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లో వేసి బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని కారం, ఉప్పు, కొంచెం పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి, మెంతులు, ధనియాల పొడి వేసి బాగా కలపాలి. టొమాటో మిశ్రమం బాగా చల్లార్చి ఈ మిశ్రమాన్ని ఈ ఉప్పు కారం మిశ్రమంలో వేసి తర్వాత ఈ మిశ్రమంలో ఎగ్స్ కూడా వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఎండు మిరపకాయలతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ పచ్చడి రెడీ. చూసారు కదండి, ఎగ్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. సో బాలామణి గారు, నిజంగా మీరు చేసిన ఈ ఎగ్ పచ్చడి చాలా చాలా రుచిగా ఉందండి. మరి ఇంత చక్కటి ఎగ్ పచ్చడి తయారు చేసి చూపించినందుకు మీకు సఖీ వంటల సందడి కార్యక్రమంలో అనూస్ వారి నుంచి 1000 rupees worth of gift voucher అండి.
Thank you అండి.
అనూస్ నుంచి మీకు ఒక చక్కటి గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇస్తున్నాం.
వెరీ వెరీ thanks అండి.
సో చూస్తున్నారు కదండి, మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో బాలామణి గారు ఎగ్స్ తోటి పచ్చడి తయారు చేసి చూపించారు కదా. మరి ఇలాంటి విభిన్నమైన వంటకాలు మీకు కూడా చాలా తెలుసుంటాయి కదండి. మరి మీరు కూడా సఖీ వంటల సందడి కార్యక్రమానికి వచ్చి మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయాలంటే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. వెంటనే ఈ నెంబర్కి డయల్ చేసి మన సఖీ వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకు తెలిసిన పసందైన రుచికరమైన వంటకాల్ని సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదండి, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.
నమస్కారం.